క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. ఆయన కొరకు బ్రతికే వారి కోసం హింస వచ్చే ముందు తెలుస్తుంది. అది తెలిసే వచ్చే హింస, అంతేగాని తెలియకుండా వేరొక విధంగా ఏ యాక్సిడెంటో ఇంకొకటో ఇంకొకటో తెలియకుండా హింస నీలోకి వచ్చేస్తే, తెలియకుండా వచ్చిన హింసని ఎవరైనా సరే అనుభవించాలి, ఎందుకంటే already వచ్చేసింది కాబట్టి. కానీ క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించు వారందరికీ హింస ముందుగానే తెలుస్తుంది. క్రీస్తు వలె దాన్ని అంగీకరిస్తారు ఆ హింసని. అంతేగాని ఏదో జీవితంలో వచ్చిన హింసని అయ్యో ఇది క్రీస్తు యేసు కొరకు వచ్చింది, నేను భక్తిలో ఉన్నాను కాబట్టే వచ్చింది అని అనుకుంటారు. కాదు, క్రీస్తు యేసు కోసం బ్రతకను ఉద్దేశించిన వారందరికీ వారికి హింస ముందుగానే. దానియేలు సింహబోన్లోకి వెళ్తాడు, లేదా షద్రకు మేషాకు అబేద్నెగో, లేదా అపోస్తలుడైన పౌలు, నీకు ముందుగానే పలానా యెరూషలేములో నీకు హింస కలుగుద్ది అని తెలిసి కూడా వారు వెళ్తారు. కాబట్టి తెలిసి వచ్చే హింసను హృదయపూర్వకంగా అంగీకరించడమే ఆయన సంపూర్ణత. అదే క్రీస్తు యేసు కొరకు వచ్చే హింస. అంతేగాని తెలియకుండా రాదు. తెలియకుండా అందరి జీవితాల్లోకి హింస వస్తుంది. వచ్చేసిన దాన్ని తప్పదు కాబట్టి వారు భరిస్తారు, తప్పదు కాబట్టి దాంట్లో నేర్చుకుంటారు. క్రీస్తు యేసు కొరకు హింస అలా ఉండదు. హింస వస్తుంది అని ముందే తెలుస్తుంది. అయినా సరే ఖచ్చితమైన నిర్ణయంతో దానికి అంగీకరించడం, దాన్ని తమ జీవితంలోకి welcome చేయడమే ఆయన యొక్క సంపూర్ణత.